Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జాతీయ రహదారి విస్తరణ పనులు వేగవంతం చేయాలి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి. రహదారి మౌలిక సదుపాయాల అభివృద్ధి దేశ ఆర్థిక ప్రగతికి ప్రతిబింబమని, జాతీయ రహదారుల విస్తరణ ద్వారా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అన్నారు. రాజమహేంద్రవరం కలెక్టరేట్ సమావేశ మందిరంలో అనకాపల్లి అన్నవరం దివాన్ చెరువు సెక్షన్లోని ఎన్హెచ్ సిక్స్టీన్ రహదారిని ఆరు లేన్ల పాక్షిక యాక్సెస్ నియంత్రిత హైవేగా విస్తరించే పనుల పురోగతిపై ఎంపీ సమీక్షించారు. ఈ సందర్భంగా ఎంపీ పురంధేశ్వరి మాట్లాడుతూ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా రహదారి సామర్థ్యాన్ని పెంచే దిశగా పలు కీలక నిర్ణయాలు తీసుకుంటోందన్నారు. అనకాపల్లి దివాన్ చెరువు సెక్షన్ సిక్స్ లేన్ల విస్తరణ ప్రాజెక్టు తూర్పుగోదావరి, కాకినాడ, అనకాపల్లి జిల్లాల ఆర్థికాభివృద్ధికి బాటలు వేస్తుందన్నారు. రహదారుల ద్వారా పారిశ్రామిక, వాణిజ్య రంగాలు ఉత్సాహాన్ని పొందడంతో పాటు ప్రయాణ సమయం తగ్గి ఆర్థిక లాభాలు కలుగుతాయని అన్నారు. రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలను దృష్టిలో ఉంచుకొని రహదారి పనులు వేగవంతం చేయాలని ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి సూచించారు. పుష్కరాల సమయంలో భక్తుల రాకపోకలు పెరగనున్న నేపథ్యంలో ట్రాఫిక్ రద్దీని నివారించడానికి ప్రాజెక్టు పనులను సమయానికి పూర్తి చేయడం అత్యవసరమని, జాప్యం లేకుండా భూసేకరణ, అనుమతుల మంజూరు, శాఖల సమన్వయాన్ని వేగవంతం చేయాలని ఎంపీ పురంధేశ్వరి తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా joint collector Y Megha Swaroop, additional S P A V Subbaraju, జిల్లా రెవెన్యూ అధికారి T Sitarama Murthy, technical manager V V Ramakrishna, Salman Ansari, special deputy collector K Bhaskar Reddy, ఇతర శాఖల అధికారులు, ఏజెన్సీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
Because it is um, not really very Then, of course, the, he also uh, has put forth a proposal for construction of an underpass near the railway bridge, Dhavaleswaram,
Yes. Ah, okay.
because of the uh, heavy traffic there.
So, ah, yes, ma'am.
And also a, co- uh, an underpass near Hukumpet Junction, yeah, which connects to N H uh, sixteen. Yeah.
Okay.
Railway station కూడా.
This is railway station ki chala important and especially with the forthcoming Pushkaram also, this is very important for us.
Yes.
అంటే ఆల్రెడీ టెండర్స్ పిలిచినవి రెండు ఆర్ఓబిస్
అది మార్త్ కదండి, మార్త్
Which
లేదు, మందేనమ్మా, మందే.
మీదేనా?
లేదు.
N H one one
Actually, ah, yes, ma'am. Uh, first, actually, initial we went for tenders, ma'am, for three R O Bs at uh, uh, this one, Vemagiri, ma'am.
RN Anala
Ah,
Anala Apparao road కూడా వస్తుంది.
Apparao.
ah, అది కూడా ఇంక్లూడ్ అయింది.
అది కూడా మధ్యలో ఇప్పుడు ఇంక్లూడ్ అయ్యింది.
లాలా చెరువులోనే ఇంక్లూడ్ అయింది. లాలా చెరువులో ఇంక్లూడ్ అయింది. So now, as instructed by you, ma'am, now they are proposing for elevated corridor.
Three hundred meters.
Yes, okay.
So bridge దిగి before you can realize you're climbing up the bridge. So it doesn't make sense Actually.
Yes.
So we need one complete elevated corridor. మీరు రెండు బ్రిడ్జెస్ కి అట్లా ఇచ్- కలిపారండి.
Yes.
But you haven't, the other bridges you haven't. దాని మధ్యన ఉన్న gap is not even five hundred meters.
Yes.
So why is that left out?
We uh, due to this one, financial uh, this one, because now it is elevated. Uh,
Trough to trough చెప్తారండి, but it is not trough to trough కదా.
Yes, approach end to end, end to end.
You get down and then you are taking off on the other bridge.
Yes, yes.
So I think you have to look into the other one also, please. My very strong uh, proposal would be to look into that.
Okay, okay, got it.
Make it one elevated corridor right from uh, one end to the other.
Sure. Sure.
అమ్మా, ఇది మీరు
Yes madam.
దానికి సంబంధించింది.
ఇప్పుడు ఇది దివాన్ చెరువుతో ఎండ్ అయిపోతుందా?
Ah, yes.
అంటే జీరో పాయింట్ దగ్గర క్లోజ్ అవుతుందా flyover?
Yes, yes. Again, our Daman Junction flyover will start, ma'am, from here.
okay.
Yes.
Sir, separate.
Godavari.
East Godavari మిగతా వాటిల్లో అంతా కూడా అక్కడ ఈ- ఈ పబ్లిక్ ఇది అయిపోయిందండి. మన జిల్లా ఒకటి మిగిలింది. సో అది ఇది కంప్లీట్ చేసుకుంటే ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయడానికి పుష్కరాల టైం కూడా ఇది Ready అవ్వాలి కదా మనకి.
So eleven kilometers.
Ah, eleven kilometers from yes. We are open to.
ఇక్కడ Major structures ఏమన్నా పోతున్నాయండి from four lane to six lane? Any?
Uh, no, as of now, actually, alignment is to be fixed, ma'am. Then uh, we'll go for this.
Not much. Reserve forest
మన degree person ఫుల్గా.
Have you identified how many people?
Uh, forty-five meters, we're taking forty-five meters.
Again, it doesn't require to go to stage one, stage two, all that clearance.
It, it has to go.
Sorry,
Mm.
Further information ఏం కావాలి సార్, రెడీగా ఉన్నాం రెవెన్యూ పరంగా.
Okay.
మన వైపు నుండి ఏం అబ్జెక్షన్స్, సజెషన్స్ ఏం లేవు.
No madam, no madam. వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు అడిగిన డాక్యుమెంట్స్ మనం ఎఫ్ఎండిసిఎల్ ఆర్ఓసి పంపించిన తర్వాత, అలైన్మెంట్ ఫైనల్ అయిపోయిన తర్వాత మనం వస్తాం.
మనం వస్తాం.
అమ్మా, ఒక్క నిమిషం. ఇప్పుడు కోనగూడెం దాటిన తర్వాత కాకినాడ వైపుకి టర్న్ అవుతాం.
Access to the highway also.
ఇప్పుడు
మీరు అనేది జిఎస్ఎల్ పక్కన ఉంటుంది అన్నారు కదండి?
అవును, చెప్తారు మనం ఆపోజిట్ లో జిఎస్ఎల్ కి.
జిఎస్ఎల్.
Yes.
అటు నెక్స్ట్ గవర్నమెంట్ బ్రిడ్జ్ ఎక్కాలన్నా రెండు, అది దానికి పెద్ద ఇదేమి ఉండదు. మీరు ఎలా దాన్ని మరి మరి మేనేజ్ చేస్తారు చూడండి.
అవును, అదే అదే.
అది చిన్న చాలా సెన్సిటివ్ పాయింట్. మనం బ్రిడ్జ్ వేయడం వల్ల యూజ్ లేదు. లేకపోతే ఇప్పుడు మనం ఫ్లైఓవర్ వేయడం వల్ల ఏం ఉపయోగం లేదు మేడం.
అదే అదే.
మనం ఇప్పుడు.
Provisions also. Uh, they already committed to this. So based on uh, we prioritize them and we are providing solar lighting at those locations. They are apart from this.
Okay.
So that is also this one.
Joint collector గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు రామకృష్ణారెడ్డి గారు, అదే బత్తుల బలరామకృష్ణ గారు, ఎమ్మెల్సీ సోమవీర్రాజు గారు, ఆ, ఇక్కడ ఉన్నటువంటి ఒఫీషియల్స్ అందరితోటి, అంటే డిపార్ట్మెంట్స్ వారీగా రెవెన్యూ కావచ్చు, అదేవిధంగా పోలీస్ కావచ్చు, విద్యుత్ కావచ్చు, వారందరితో కలిపి ఇవాళ ఏదైతే నేషనల్ హైవే పదహారు మీద రాజమండ్రి జిల్లాలో అంటే పార్లమెంట్ నియోజకవర్గం నుండి వెళ్ళేటువంటి పదకొండు కిలోమీటర్ల స్ట్రెచ్ ఉందో రాజానగరం నుండి మొదలుకొని it ends with ఈ పదకొండు కిలోమీటర్లు దివాన్ చెరువు దగ్గర ఎండ్ అవుతుంది. ఈ పదకొండు కిలోమీటర్ల స్ట్రెచ్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అంశాల మీద డిస్కస్ చేయడానికి, అంటే ప్రజలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మనం వారు ఏ రకమైనటువంటి పనులు చేపట్టాలి ఈ నేషనల్ హైవే మీద అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు ఒక సమీక్ష నిర్వహించుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ప్రజాప్రతినిధులుగా మరి ఇద్దరు ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారు, నా వైపు నుండి కూడా మేము ప్రతిపాదనలు ఇచ్చాము. ఎక్కడైతే కంజెషన్ ఉంటుందో, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందో, ఎక్కడ ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతాయో అక్కడ అండర్ పాస్లు కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే నేషనల్ హైవే ఆనుకుని ఉన్నాయో వారు కొంచెం వారికి వెసులుబాటు కల్పిస్తూ, వెనక్కి ముందుకు వెళ్ళాలంటే వెసులుబాటు కల్పిస్తూ వారికి ఏ రకమైనటువంటి రోడ్స్ ఇవ్వాలి అనేటువంటి అంశాల మీద అంతా కూడా ఇవాళ చర్చించడం జరిగింది. అదేవిధంగా ఇది రాబోయేటువంటి పుష్కరాలు రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరానికి మనకి పుష్కరాలు వస్తున్నటువంటి సందర్భంలో దీన్ని ఏ విధంగా మనం ఉపయోగించుకోవచ్చు అనేటువంటి విషయం మీద కూడా, అంటే డీకంజెషన్ ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని వీటన్నిటి మీద కూడా ఇవాళ ఒక సమీక్ష జరిగింది. అందరూ ప్రజాప్రతినిధులు ఇచ్చినటువంటి ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అధికారులు నోట్ చేసుకున్నారు అండ్ సానుకూలంగా స్పందించారు. అండ్ ఏదైతే ప్రజలు ఇక్కడ ఆకాంక్షిస్తున్నారో దానికి అనుగుణంగానే చేస్తామని చెప్పి చెప్పారు. అదేవిధంగా మన జీరో పాయింట్ నుండి ఇటు దివాన్ చెరువు వైపు వచ్చేది అటు రాజమండ్రి వైపు కూడా వెళ్ళే విధంగా మనం ప్రతిపాదన చేస్తే బాగుంటుంది అనేది కూడా మరి బలరామకృష్ణ గారు వారు కూడా ఈ ప్రతిపాదన చేయటం జరిగింది. కనుక దానికి కూడా వారు సానుకూలంగా స్పందించారు. ఇప్పటికే టెండర్లు పిలిచినా కూడా మనం దానికి ఏ రకంగా వెసులుబాటు చేయవచ్చో దాని మీద దృష్టి పెడతామని చెప్పి అధికారులు చెప్పడం జరిగింది. కనుక చాలా మంచి వాతావరణంలో సానుకూలంగా స్పందిస్తూ ఈ సమీక్షా కార్యక్రమం జరిగినటువంటి సందర్భంలో ప్రజల ఆకాంక్ష మేరకే ఇక్కడ ఈ పదకొండు కిలోమీటర్ల కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుందని చెప్పి మేమందరం కూడా విశ్వసిస్తున్నాం.